అందరికీ నమస్కారములండి. ఈరోజు మనం మంచి పేరెంటింగ్ అంటే ఏమిటో మనం తెలుసుకుందాం. మరి మనకి మంచి పేరెంటింగ్ అంటే దీనికి దీనికోసం ఏమైనా కోర్సు ఉంటుందా, లేకపోతే మనం ఎక్కడైనా నేర్చుకోవాలా అనేది మనకు ఒక డౌట్ వచ్చేస్తుంది. మనం గతంలో తొంగి చూసినట్లయితే ఒకసారి ఒక కుటుంబ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉండేది. అక్కడ అందరూ కూడా ఉండేవాళ్ళు. ఆ బాంధవ్యం అనేది ఏంటంటే చాలా చిక్కగా ఉండేది. పిల్లలకి ఏది కావాలో ఆ రోజు ఖచ్చితంగా లభించింది. మరి రాను రాను ఈ న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చినాయి. మేమిద్దరం మాకొక్కడు లేదా ఒక అమ్మాయి. ఈ వేలో ఏం జరుగుతుందంటే ఎప్పుడైతే ఇలాగా ఆ బాంధవ్యాలు అనేవి మొత్తం బ్రేక్ అయిపోయినాయో పిల్లలకి ఇవాళ పేరెంట్స్ చాలా చదువుకున్న పేరెంట్స్. ఒకప్పుడు వాళ్ళ పేరెంట్స్ పాపం వాళ్ళకి ఏమీ తెలియదు అసలు. వాళ్ళకి చదువు చదువుకోలేదు. వాళ్ళు పెద్దగా ఓహో ఇలా పిల్లలతో ఇలా వ్యవహరించాలా అనేది కూడా ఆ రోజు తెలీదు. కానీ అప్పుడు అది నిజమైన పేరెంటింగ్ అంటాను నేను. ఎందుకంటే మీరు చూడండి, పిల్లాడు పుట్టిన అసలు పొట్టలో ఉన్న దగ్గర నుంచి కూడా రకరకాల ఆ పేరంటం ఈ పేరంటం అనుకుంటూ అందరి మధ్య ఒక విధమైనటువంటి ఆ పొట్టలో ఉన్న ఆ శిశువుకు కూడా చాలా చక్కటి దాన్ని ఏమంటాం మనం, ఒక ఒక మంచి బాంధవ్యం అనేది ఆ రోజే ఏర్పడే ఏర్పడేది. పుట్టినప్పుడు పుట్టిన దగ్గర నుంచి కూడా మళ్ళీ ఆ వేడుక ఈ వేడుక అందరూ చక్కగా ఒక దగ్గర కూడుకోవడం, అదేవిధంగా మధ్యలో రకరకాల బారసాలని అదని ఇదని ప్రతి అంటే ఈ చిన్న పిల్ల దగ్గర పిల్లాడి దగ్గర నుంచి కూడా ఆ పిల్లాడికి ఆ రోజు అసలు ఏం కావాలో, ఏ సంతోషం కావాలో అన్నీ అన్నీ దొరికినాయి ఆ రోజు. బట్ ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఈ ఈ ఆధునిక యుగంలో మనం మారిపోతున్నామండి. సమాజం మారిపోతుంది, అందరూ మారిపోతున్నాం, పేరెంట్స్ కూడా మారిపోతున్నారు. ఏవో గొప్ప గొప్పగా అనుకుంటున్నారు ఇవాళ. అయితే పిల్లల మీద చాలా గొప్పగా వెళ్ళిపోవాలంటే ఐఐటీలో సీట్ రావాలి, లేదా ఐఐఎంలో సీట్ రావాలి, మావాడు చాలా గొప్ప డాక్టర్ కావాలి, గొప్ప యాక్టర్, ఏదేదో చాలా ఎక్కువ కలలు కంటూ ఆ కలల్ని సాఫల్యం చేసుకునే దిశగా పెద్ద స్కూల్ అయితే మనకి చాలా గొప్ప డబ్బులు ఎంత ఎక్కువగా పెడితే మనం అంత ఎక్కువగా పిల్లలకి కావాల్సింది ఇస్తాం. మనం మన పిల్లలకి ఎన్ని సౌకర్యాలు కలిగిస్తే వాళ్ళు ఆ విధంగా చదువుకుంటారు. ఇలాగా ఆలోచన విధానం అనేది ఒక విధంగా ఈ మారుతున్న సమాజంలో పక్కదోవ పట్టిందేమో అని నేను అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళ ఆటలు లేవు, వేరే ఏమి లేవు. ఎందుకంటే అబ్బో ఇక వాళ్ళ టెక్నాలజీకి మన పిల్లల్ని దగ్గర చేసామంటే ఏదో ప్రపంచంలో చాలా మనుగడైపోతాడనేది ఈరోజు పేరెంట్స్ యొక్క ఆలోచన.
అదే పేరెంట్స్ మళ్ళీ పిల్లలు దానికి బానిస అయిపోయినప్పుడు ఇప్పుడు ఏదైతే కంప్యూటర్లకు కావచ్చు, ఈ ఈ సెల్ ఫోన్లకు కావచ్చు, ఎవరైతే బ్యా వాళ్ళ బానిసలు చేశారో వాళ్ళే మళ్ళీ మా దగ్గరికి వచ్చేసి ఏం చెప్తున్నారంటే, మేడం సెల్ ఫోన్ తీసుకుంటే చాలా పిచ్చి పిచ్చిగా చేస్తున్నారండి, మమ్మల్ని ఏం చేయమంటారు, మీరు స్కూల్లో ఏం స్కూల్లో ఎలా అన్నా మార్చండి, ఇక్కడ నేను ఖచ్చితంగా ఒక గీత అనేది అక్కడ ఉంది అమ్మా, స్కూల్లో మేము సెల్ ఫోన్లు చూడొద్దు, ఏం చూడొద్దు అది అని మేము ఎప్పుడు చెప్తూనే ఉంటాం. కానీ ఇంటి దగ్గర ఎప్పుడు కూడా మీరు అందనివ్వకుండా ఉంటే ఈ పిల్ల, మీరు ఎంతసేపు పేరెంట్స్ ఏమనుకుంటున్నారంటే మేము చూస్తామండి, మాకు అవసరం కదా, మేము ఏదో అవి చూడాలి ఇవి చూడాలి, బోల్డన్ని యూట్యూబ్లు అవేవో చూడాలి, ఇంకేవో రీల్స్ చూడాలి, ఇవన్నీ చూడాలి, మాకు టైం ఎక్కడ ఉందండి. కానీ పిల్లలు మళ్ళీ పిల్లలు కూడా ఇప్పటిదాకా చూడమన్నామండి, ఇప్పుడు పిల్లలు కొంచెం దానికి ఎడిక్ట్ అయిపోయారు కదా, మరి వాళ్ళు దూరం చేయడానికి మరి స్కూల్దే కదండి బాధ్యత అనేది మా దగ్గరకు వస్తూ ఉన్నారు. ఎస్, స్కూల్ కూడా మేము చెప్పే వరకు చాలా బాధ్యత తీసుకుంటున్నామండి. ఎందుకంటే మేము పూర్తిగా చెప్పాలంటే టెక్నాలజీని ఎక్కడ దాకా ఉపయోగించాలి అక్కడికే, కానీ అది అద్దురు దాడుతున్నప్పుడు మేము పూర్తిగా వ్యతిరేకంగానే ఉన్నామండి. మేము ఇవాళ ఒక పేరెంట్ ఒక చెప్తున్నానండి, పిల్లలకి దగ్గరగా ఉండడం అనేది వాళ్ళకి తెలియడం లేదండి. అన్నం పెట్టాలి అంటే సెల్ ఫోన్ ఇచ్చి పెట్టాలా? ఎవరు అలవాటు చేస్తున్నారండి? పిల్లాడు అది చూసుకుంటూ ఉయ్యాల్లో ఉన్నవాడికి నువ్వు జోలపాటు పాడకుండా, బొమ్మలు అవి చూపించకుండా, వాడికి నీ నీ నవ్వు మొహాన్ని చూడ చూపించకుండా, నీ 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 మాటలు పిల్లాడికి చక్కగా అవి ఇవి చెప్పకుండా నువ్వేదో సెల్ ఫోన్ చూపించి వాడిని దానికి అట్రాక్ట్ చేసేస్తే నర నరంలో కూడా పాతుకుపోయిన అది ఈరోజు మనం ఎలా ఎలా మనం దాని నుంచి బయటపడేస్తామండి? దీన్ని గుడ్ పేరెంటింగ్ అందామా? సరే, ఇంకొక ఇంకా కొన్ని కొన్ని మనం మాట్లాడుకుందామండి. వీడికి భోజనం పెడుతున్న ఎన్ని చెప్పొచ్చండి? వాడికి అన్నం పెడుతున్నంతసేపు ఎన్ని ముద్దు ముద్దు ముచ్చట్లు చెప్పొచ్చు వాళ్ళకి, ఎన్ని ఎన్ని కథలు చెప్పొచ్చు? వాళ్ళు అసలు వాళ్ళని వాళ్ళంతగా తినే విధంగా మనం ఎందుకు తయారు చేయడం లేదండి? ఎంతసేపటికి మనం హర్రీ బర్రీగా ఉన్నాం, మనం ఉద్యోగం చేస్తున్నాం, బయటికి వెళ్ళిపోతున్నాం, మాకు అసలు టైం లేదండి, మేమేదో రాత్రి పని చేసుకుని పొద్దున ఎప్పుడో లేస్తామండి, మేము లేచిన దగ్గర నుంచి పిల్లల మీద ఇసుకోవడం, కసుకోవడం, అరవడం, కొట్టడం, ఇవన్నీ నానా చికాకు పిల్లల్ని చేసేసి ఏమి మీరు అందిస్తున్నారండి అని ఒక మాట నేను అడుగు మిమ్మల్ని అందరినీ ప్రశ్నిస్తున్నానండి. మీకు అది ఇంటర్నేషనల్ స్కూల్ అనుకుందాం, ఏమి ఇస్తుందండి? మీరు ఇచ్చే ప్రేమ ఎవరు ఇస్తారండి? మీరు ఒకసారి ఆలోచించండి. మీ మీ మీరు మీరు ఇంటి దగ్గర వాళ్ళకి ఒక వీళ్ళు ఇచ్చే లాలన ఆలన పాలన ఎవరు ఇవ్వగలుగుతారండి? ఇవన్నీ మిస్ చేసేసేసి వాడిని ఏదో చేస్తున్న మరబొమ్మలాగా దేనికో టార్గెట్ పెట్టేసేసి, దేనికో గురి పెట్టేసేసి అక్కడికి దోవ చూపిస్తూ అక్కడ పరుగులు పెట్టించు పెట్టించుకుంటూ వీడికి ఒక మనసు లేదు, ఆ మనసుకు ఒక స్పందన లేదు, ఎక్కడ ఆర్ద్రత అనే మాటకి అర్థం లేదు, ప్రేమ అనే పదానికి చోటే లేదు. ఈ మమతలు మమకారాలు ఇవేవి ఎక్కడ మచ్చుకైనా కనిపించవు. నాన్న హడావుడిగా వెళ్ళిపోతాడు, అమ్మ హడావుడిగా వెళ్ళిపోతుంది, ఇంట్లో ఎవరూ ఉండరు, బామ్మ ఉండదు, తాత ఉండడు, ఎవరూ ఉండరు. అసలు వాళ్ళు ఎవరో మన ఇంటికి ఎప్పుడైనా వస్తారు, అక్కడ తీసుకెళ్ళిపోతే పేరెంట్స్ ఏమనుకుంటున్నారంటే వాళ్ళ వాళ్ళకి కొంచెం మనం అటాచ్మెంట్ పెరిగితే మన పిల్లగాళ్ళు పాడైపోతారనుకునే పేరెంట్స్ చాలామంది ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ క్వశ్చన్ చేస్తున్నారండి, ఇది గుడ్ పేరెంటింగా? ఎవరైనా కానీ వాళ్ళ అమ్మమ్మలు కావచ్చు, తాతయ్యలు కావచ్చు, బామ్మలు కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి, అనుభవంతో నిండినటువంటి వాళ్ళకి తెలుసండి పిల్లలకి ఏవి కావాలో, పిల్లలు ఎలా లాలనివ్వాలో. ఒక్కసారి వాళ్ళ ఒడిలో పిల్లాడు కూర్చుంటే ఆ పొందే పొందే అనుభూతి, పొందేటటువంటి ఒక విధమైనటువంటి సాంత్వన కావచ్చు, అసలు అది ఎలా కొనిస్తారండి మీరు? మీరు ఎన్ని కోట్లు పెట్టేస్తే మీకు వస్తుందండి? ఎందుకంటే నిజమైన ప్రేమ, ఎందుకంటే అసలు కంటే వడ్డీ ముద్దు అనేది తెలుసు, నిజమైన ప్రేమ అక్కడి నుంచే వస్తుంది. దాన్ని దూరం చేసేసి మీరు గుడ్ పేరెంట్సా? నేను మళ్ళీ క్వశ్చన్ చేస్తున్నాను. సరే, ఒకవేళ ఎవరిని ఇంట్లో ఉన్నా కానీ పొద్దున్న లేచిన దగ్గర నుంచి వాళ్ళంటే గిట్టదు కాబట్టి, ఎందుకంటే మన వ్యవస్థలో నుంచే ఒక మన అమ్మ నాన్నే తప్పితే మన అత్త మామ అనేవాళ్ళు మనకు సంబంధించిన వాళ్ళు కాదు. వాళ్ళు ఎప్పుడు పోతారా, ఏదో వాళ్ళ ఆస్తికి మన వారసులు తప్పితే వాళ్ళ వాళ్ళకు మన సంబంధం, వీళ్ళు ఎప్పుడు ముసలి ఎప్పుడు కుట్టుకుంటారా అని చెప్పేసేసి ఆ యాటిట్యూడ్తోనే ప్రతి ఆడపిల్ల ఈరోజు మెట్టినింటికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ ఆడవాళ్ళే ఏం చేస్తున్నారంటే, ఒక అమ్మ అమ్మ ఇంతకుముందు మీరు గుర్తుపెట్టుకోండి, నేను పాత తరాన్ని ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, అమ్మో నువ్వు అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళందరి దగ్గర వాళ్ళు చెప్పిన మాటలు వినాలమ్మా, చక్కగా వాళ్ళ అది నీ ఇల్లు అవుతుంది. ఇరవై ఏళ్ళు ఇక్కడ నువ్వు బతికిన పది పద్దెనిమిది ఇరవై ఏళ్ళు నువ్వు ఇక్కడ మేము పెంచినా కానీ రిమైనింగ్ జీవితం అంతా కూడా నీకు ఎక్కడ గడుస్తుంది కాబట్టి అన్ని పనులు నేర్చుకోవాలమ్మా, అందరినీ గౌరవించాలి, అదేవిధంగా అందరినీ ఆదరించాలి, చక్కగా వంట వార్పు నేర్చుకోవాలి, ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకోవాలి, నీట్గా ఉంచేసుకోవాలి, ఏదో చెట్టు పుట్ర అన్నీ కూడా చూసుకోవాలి. ఇంకా గతంలో అయితే గొడ్డు గోద చో ఎన్ని ఉండేవన్నమాట. ఇవన్నీ ఇవన్నీ ఒక విధంగా అక్కడ ఆ ఇంటి పాఠశాలలో ఆ పిల్లకి ఆ రోజు లభించేవి. వెళ్ళేటప్పుడు కూడా అమ్మో మనం ఇలా నడుచుకోవాలి కదండి. ఈరోజు అలా ఉండట్లేదు. నిన్నేమన్నంటే చెప్పు, ఏమంటే విడాకులు ఇప్పించేద్దాం, లేదా నలుగురు పోయి తన్నేద్దాం, ఈ విధంగా ఈ విధంగా జరుగుతుంది. మరి ఇది ఈరోజు పిల్లలకి ఏమీ తెలియడం లేదు. మనం చదవండి, ఏదో చాలా గొప్పగా చదివిస్తున్నామండి, ఏ ఇంత కలిగినా అండి నా చదువులు, సంస్కారం లేని చదువులు ఎందుకు అని మళ్ళీ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నానండి నేను. పిల్లలకు ఒక సంస్కారం లేదు, పిల్లలకు ఒక పెద్దవాళ్ళని గౌరవించే ఇది లేదు, ఇదా మన పెంపకం? ఏదో ఫారిన్ కల్చర్ కల్చర్ నేను నేను ఎప్పుడు కూడా చెప్తాను, నేను మంచి ఎక్కడున్నా మనం లాక్కొచ్చుకుందాం, మన పిల్లలకి అలవాటు చేద్దాం. ఎందుకంటే ఫారిన్ ఎంత ఏదో నేను చెప్పను ఎప్పుడు కూడా, అది టెక్నాలజీ కూడా ఏదో అక్కడ కూడా ఉన్న మంచిది తెచ్చుకుందాం. కానీ ఇక్కడ ఏదైతే మనం ఈ ఒక విషవలయంలోకి మన పిల్లల్ని చొప్పిస్తూ ఉన్నామో ఇది తెలుసుకోవాలండి. ఆ రోజు ఏమీ తెలియని పేరెంట్స్ ఇచ్చిన ఆ మంచి పేరెంటింగ్ ఇవాళ ఎందుకు జరగటం లేదు? ఇవాళ మొత్తం కూడా ఇప్పుడు కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం అయిపోయింది. అసలు ఆలు మగల మధ్య కూడా ఒక అన్యాయం, వీళ్ళు తట్టుకుంటూ ఉంటారు, గుద్దుకుంటూ ఉంటారు, అరుచుకుంటూ ఉంటారు. మరి వీడి ఫస్ట్ నుంచి నేర్చుకుని నేను అరవాలి కాబట్టి నేను తన్నాలి, పెద్ద అయిన తర్వాత నా భార్యను తన్నాలి, నా భర్తను తన్నాలి. ఈ విధమైన వాతావరణంలో ఇక్కడ ఒక సామరస్యపూరిత వాతావరణం కనిపించదు. ఇక్కడ ఏ విధమైన సర్ది చెప్పేవాళ్ళు కనిపించరు. ఈ నాలుగు గోడల మధ్య జరుగుతున్న దీనికి ప్రత్యక్షంగా ఇక్కడ నలిగిపోతున్నటువంటిది పిల్లలు. పిల్లలు అని కూడా అన్నాం, పిల్ల పిల్లాడు అంతవరకే. మరి వీడు సమాజ వ్యతిరేక శక్తులు కాకుండా ఏమవుతారో మీరు ఒకసారి ఆలోచించండి. ఏం నేర్పుకు నేర్పుకుంటున్నాం? ఎంతసేపటికి ఎతకడం డబ్బులు సంపాదిద్దామా? సంపాదించుకోవాలి తప్పదు, మన మనుగడ కోసం తప్పనిసరిగా సంపాదించాలి. కానీ వదిలిపెట్టని చాలా ఉన్నాయండి. పిల్లాడికి కావాల్సిన అనురాగాన్ని ఇవ్వకపోతే ఈ డబ్బులు ఎందుకు పనికిరావు? పిల్లాడికి కావాల్సినటువంటి ఆ కొన్ని హద్దుల్ని మనం ఎప్పుడు కూడా ఏర్పరచుకొని ఆ హద్దుల్లో కూడా వాళ్ళకి కావాల్సిన మానసిక ఉల్లాసాన్ని మనం ఇవ్వలేకపోతే ఈ డబ్బులు మనకి ఎందుకు పనికిరావు? కాబట్టి ఏంటంటే నేను నేను వర్కింగ్ లేడీనండి, నేను వర్కింగ్ మ్యాన్ అండి అని చెప్పేసేసి ఉద్యోగాలు చేస్తున్నామండి. నేను ప్రతి ఆడవాళ్ళని ఒక క్వశ్చన్ అడుగుతూ ఉన్నానండి. మీ సంసారాన్ని దిద్దుకోలేని ఉద్యోగాలు, మీ పిల్లల్ని దిద్దుకోలేని ఉద్యోగాలు ఎందుకని అంటారంటే, ఉద్యోగం చేయొద్దని నేను చెప్పటం లేదు. దాన్ని మీరు ఒక ప్లానింగ్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా బిజీగా ఉన్న వాళ్ళు కూడా పిల్లల్ని చాలా గొప్పగా తయారు చేసేవాళ్ళు ఉంటారు. అది ఆ మైండ్ సెట్ని మీరు ఆలోచించమని చెప్తున్నాను. ఏ పని లేకుండా ఇంట్లో కూర్చొని కూడా చాలా చికా చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ప్రతి దానికి కూడా ఏంటి, ఒక బిల్డింగ్ మనం కట్టాలి అంటే ఇటుక ఇటుక పేర్చుకుంటూ రావాలి. అన్నీ కూడా చాలా చక్కని దానిలో ఉంటే అప్పుడు ఒక మంచి హర్మ్యం, చాలా అందాల హర్మ్యం తయారైపోతుంది. అలాగే ఈ పిల్లాడి వ్యక్తిత్వానికి కూడా ఒక్కొక్క ఇటుక ప్రతి దానిలో నుండి వస్తుందండి. ఈ కుటుంబ వ్యవస్థలో నుంచి వస్తుంది, విద్యాలయాల్లో నుంచి వస్తుంది, మనం నేర్పుతున్నటువంటి సంస్కారంలో నుంచి వస్తుంది, మనం అలవాటు చేస్తున్నటువంటి పద్ధతుల్లో నుంచి వస్తుంది, మనం నేర్పుతున్నటువంటి మన మన యొక్క భాషలో నుంచి కూడా వచ్చేస్తుంది. కాబట్టి ఇవన్నీ మనం అందరం కూడా ఈ పిల్లర్లాగా నిలబడినట్లయితే రేపు పొద్దున చాలా గొప్పవాడు అవుతాడని నేను చెప్తూ ఉన్నాను. కాబట్టి మీరు ఒక్కటి నేర్చుకోండి, మనం మనం కరెక్ట్గా ఉన్నామా లేదా, మన పిల్లల్ని కరెక్ట్ వేలో మనం తీసుకొస్తున్నామా లేదా అనే దాని మీద మీరు ఎక్కడ నేర్చుకోకర్లేదండి. ఒక్కసారి గతంలో ఉన్న పేరెంటింగ్ ఏదో చూడండి. ఆ రోజు ఎన్ని ఎంతమంది పిల్లల్ని వాళ్ళు పెంచారండి. నేను ఒకటే చెప్తున్నానండి, ఆ రోజు పాపం ఇవాళ ఒకళ్ళిద్దరు కాదు, దాదాపు పది మంది పన్నెండు మంది పిల్లలు కన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎక్కడా కూడా వాళ్ళకి ఒక విధమైనటువంటి అభద్రతా భావం అనేది ఆ రోజు లేదు. వాళ్ళు ఆ రోజు ఆ అమ్మ ఆ ఇంటి ఇల్లాలు గిన్నెలు తోమింది, బట్టలు ఉతికింది, ఒడ్లు దంచింది, ఎన్ని ఎన్ని పనులు చేసుకుందమ్మా ఆ రోజు. అయినా పిల్లలకి ప్రేమ పంచింది. కానీ ఈనాటి అమ్మ ఏం చేస్తుంది తెలుసా? అన్నిటికీ స్విచ్లు వేస్తుంది. అన్నిటికీ స్విచ్లు వేయడం ఉన్నా దానికి అలసిపోతుంది. ఈ పిల్లలకు కూడా ఏంటంటే ఏదైనా స్విచ్ ఉందా లేదా, వీడికి మంచి గొప్పవాడు కావడానికి మన స్విచ్ ఎలా వేద్దామని చూస్తున్నారు తప్పితే ఈ స్విచ్లతో కాదమ్మా. ఆ రోజు ఈ రోజు ఏ రోజు బాంధవ్యాలు, ఈ ప్రేమ భాషలు అన్నీ ఒకే విధంగా ఉంటే వాటిని కాపాడుకున్నప్పుడు అదే that is గుడ్ పేరెంటింగ్. అది నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఇవాళ నేను అందరి పేరెంట్స్కి నేను చెప్పేది ఒకటేనండి, మీరు పిల్లల దగ్గర చాలా ఆదర్శవంతంగా మీరు మెలగండి. అలా మీరు మెలగన్నాడు మీకు ఏమీ చేయలేదండి. మీరు కోటి రూపాయలు పెట్టి ఎక్కడైనా జాయిన్ చేసినా కూడా ఎవ్వరు ఏం చేయలేరు. పైపచ్చి ఈరోజు ఈ రకరకాల పిల్లల్లో ఏంటంటే ఒక విధమైనటువంటి అభద్రత ఎప్పుడైతే ఉందో వాడు వేరే స్నేహాల కోసం చూస్తూ ఉంటాడు. అదేవిధంగా దీని నుంచి ఏంటంటే పలాయనవాదం కోసం డ్రగ్స్ దగ్గర నుంచి, సిగరెట్ల దగ్గర నుంచి అన్ని మాదక ద్రవ్యాలకి వేరే వేరే పని పరికరాన్ని అవేవో ఏవో ఉన్నాయట ఈరోజు అన్నీ కూడా జోదాలకి వీటన్నిటికి కూడా పిల్లాడు అలవాటు పడే అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటిలో మూడు వంతుల పాత్ర పేరెంట్స్దే. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు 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 ఎడ్యుకేట్ అయినప్పుడు, ఈ విధ ఎడ్యుకేషన్ అంటే ఏదో డిగ్రీలు పది డిగ్రీలు కాదండి, ఇది పిల్లల్ని ఎలా ఎలా మనం కరెక్ట్గా పెంచుతున్నాం లేదో ఆలోచన విధానం మీరు మొదలైనప్పుడు తప్పనిసరి మీ అందరి పిల్లలు చాలా బాగుంటారని చెప్పేసి కొంచెమైనా నా మాట వినండి. ఎందుకంటే ముప్పై ఏళ్ళ ఆ పిల్లల సాహచర్యంతో పిల్లల హావభావాలు కనిపెట్టిందాన్ని కాబట్టి, పిల్లల మనసులు చదివిందాన్ని కాబట్టి, వాళ్ళ యొక్క బాధలు నాకు తెలుసు కాబట్టి, వాళ్ళ యొక్క అభద్రత నాకు తెలుసు కాబట్టి, వాళ్ళ కంట్లో కనుకొలకలు నిలిచిన కన్నీళ్ళు నాకు తెలుసు కాబట్టి మీకు చేతులు జోడించి నేను ప్రార్థిస్తున్నానమ్మా, పిల్లలకి కావాల్సింది ఇవ్వండి. తెలియకపోతే దగ్గరకు వచ్చి అడగండి. మీకు ఎల్లవేళ నేను మీకు దగ్గరగానే ఉంటాను. మీరు ఎలాగో పిల్లలు ఏదన్నా చికాకులు చేస్తున్నారన్నా దానికి కారణాలు ఉంటాయమ్మా. ఎక్కడో ఏదో లోపం మన వైపు జరుగుతుంది, అది మనం మనం ప్రశ్నించుకోవాలి అని చెప్పేస్తూ మీ అందరికీ ఒక నమస్కారం.